అత్తమ్మ, నువ్వెందుకు ఊడుస్తున్నావు? మంచినీళ్ళు తీసుకో.
రేపే పండగ, ఎక్కడ పని అక్కడనే ఉంది కాదు బుజ్జి. ఒకదానివైనా ఎన్ని పనులు చేస్తావే? ఇద్దరం కలిసి తలో పని చేసుకుందంతి.
అత్తమ్మ, అసలే నీ పానం మంచిగా లేదు, ఇవన్నీ నీకెందుకు? నేనున్నా కదా చూసుకోవడానికి. ఇటుగా అత్తమ్మ, నేను ఊడుస్తా.
సరే తీ బుజ్జి, నేను పాలు తెచ్చి చాయ్ పెడతా, నువ్వు.
సరే అత్తమ్మ.
వదినే వదినే, అన్నలేడా?
పొద్దుగల లేస్తేనే మా ఇంటికి చక్కగా ఉరకత్తావు, నీకేం పని పాట లేదా పిల్లగా?
నాకేం పని వదినే, పెళ్ళి అపేటాకులా అవ్వ విధి పువ్వ కానీ తినుడు తిరుగుడే.
నీకేం పని లేకపోతే లేకపోని పిల్లగా, నాకు పని మా ఉన్నది. నువ్వు ఇక్కడ నుంచి పోతే నా పని నేను చేసుకుంటా.
అవ్వ వదినే, ఒక చిన్న డౌట్.
ఏంటో చెప్పు పిల్లగా.
అన్న లగ్గం కాకముందు 6 గంటలకి లేచి మొత్తం వాడకట్టులు తిరిగేటోడు. ఇప్పుడు లగ్గం అయినాక 10 గంటల దాకా వండుకుంటాను, ఎందుకంటావు?
ఓహో, ఇది చలికాలం కదా, అందుకే మీ అన్న ముడుచుకొని వన్నాడు.
అన్నకు ఒక్కరికి చలికామా వదినే? మాకు కూడా చలికాలమే. నేను పొద్దుగాల 6కి లేస్తానా కదా.
నీకెట్లా చెప్పాలా పిల్లగా, నీకు లగ్గం అయితే తెలుస్తుంది.
ఓకే వదినే, ఓకే.
పిల్ల పని పాట ఏం లేదు, అచ్చ అన్ని క్వశ్చన్లు నన్నే అడుగుతాడు.
బుజ్జి చాయ్ అయిందిరా, తాగుదాం.
సరే అత్తమ్మ.
అత్తమ్మ చాయ్. లేచింది 9 గంటల కంటే ఇంకా గంటలు గంటలు ముఖంగా అడుగుతున్నావా? చాయ్ అల్లాడుతుంది చెప్పను రా.
నేనేమన్నా ఊరవతలు ఉన్నా నానే? ఎందుకు అంతగానో ఊరుతున్నావు? అత్త నుండు.
అవురా పనికి పోబుద్ది అయితే లేదురా, ఎన్ని రోజులు ఇంటికాడ ఉంటావురా?
ఈ sankranti పండుగ అయిపోయినాక పోతా తీయే.
ఏం పోతావురా, మనకి ఎట్లా వెళ్ళాలి? పైసలు ఎన్ని నుంచి వస్తాయి?
రోజు పొద్దుగా ఎత్తనే ఇది నువ్వు నా మీద ఒర్రుడు తప్ప మీకేం పని లేదు.
మరి పైసలు ఎన్ని నుంచి వస్తాయి మనకు?
అక్క మంచిగా ఉన్నావానే?
నేను మంచిగున్నా తమ్ముడు, మీరు మంచిగున్నారా?
మంచిగానే ఉన్నాం.
అమ్మ మరదలు గిట్లా మంచిగున్నారా?
మంచిగానే ఉన్నామే. సరే కానీ ఇక రేపు sankranti పండుగ కదా, తీసుకురావడానికి వస్తాను ఇంటికి.
అయ్యో నీకు ముచ్చట చెప్పలేదు కదరా, బావ దుబాయ్ నుంచి నిన్ననే వచ్చిండు.
అగో ఏందే బావ వచ్చిండా దుబాయ్ నుంచి?
వచ్చిండు, మేమిద్దరమే కలిసి వస్తాం, నువ్వు రాకుండా అయితే.
సరే సరే, అంటే sankranti పండుగకి వచ్చిన దుబాయ్ బావ అన్నమాట.
అంతే అనుకో ఇక.
సరే అక్క, ఇక నేను వచ్చుడు ఏం అవసరం లేదు కదా.
వద్దురా, బావని తీసుకొని రేపు వస్తా నేను.
రేపు పొద్దుగాలనే రారిగా, సరేనా?
సరే సరే సరే.
ఉంటానక్క.
సరే.
అమ్మా దుబాయ్ నుంచి బావ వచ్చిండట్నే, అక్కను బావ రేపు పొద్దుగాల ఇంటికి వస్తారు.
వస్తారు. అవు బిడ్డ, బావ పోయి సానే ఎల్ల అవుతుంది. సరే పండుగ కదా, సామాన్ది మంచిగా అరుచుకోవాలి.
బావత్తండని గంతగానం ఎందుకు భయపడతానవే? అరుచుకుంటానికి నేను లేనా? నీ అవ రెండు మన నాటుకోళ్ళు కొత్త రెండు కుండల కళ్ళు చెప్తా.
అవన్నీ నీకా మా అన్నకా?
మాటలు బాగైతానయ్యే. సరేనే, నేను కరీంనగర్ పోయి ఆ సామాన్ తీసుకొస్తుంది.
సరే పో బిడ్డ.
మనం పోయేదేమన్నా హనీమూన్ అనుకుంటానవా? పోయేది మీ అత్తగారింటికి. పండుగకు ఏదో ఒక రోజు రమ్మన్నారు. ఈ మూతకోడి బరువు ఎందుకు మోసుకొస్తాను?
అగో నేను ఆషమాయిషి అల్లుని అనుకుంటానా? దుబాయ్ అల్లుని గీంతుండదానే. అలా అత్తగారింటి కాడికి పోయినాక మన తరిక చూపెట్టద్దా?
మంచిగానే సోకులు పడ్డావు కానీ ఆ వాడిపోయిన ముఖానికి ఇంత పౌడర్ వేసి కాలవాడు.
గదే అనుకుంటానని ఏదో తక్కువైందని. ఉన్న పౌడర్ అంతా నీ ముఖం మీద ఉన్నాక ఈ డబ్బాలు ఎందుకుంటుంది పౌడరు? అబ్బా
ఏ నా పౌడర్ చేసుకుంటావు ప్లీజ్. ఆడదానికంటే ఎక్కువ సోకులు పడతావు. సరే కానీ పైగా పోదాం. పెళ్లి సోకులు పోయినాడు తయారవుతాడు. అగో మళ్ళా పట్టుకొస్తావు. ఆడ పెట్టు, మనం ఉండేది అక్కడ ఒకటే రోజు. ఆడ తేవమే ఇక. అమ్మా
బాగున్నావా?
బాగున్నావా?
అక్క ఎప్పుడు వచ్చారా?
ఇప్పుడే వచ్చినావురా?
బాగున్నావా అన్నయ్య?
బాగున్నా.
బావా అంత మంచిదేనా?
నువ్వు బాగున్నావా?
నాకు ఫోన్ కూడా వేయలేదు నువ్వు దుబాయ్ నుంచి వచ్చే విషయం.
ఇక సర్ప్రైజ్
ఎప్పుడొచ్చారు బిడ్డ?
అమ్మ మంచిగా ఉన్నావా?
ఇద్దామని డైరెక్ట్ వచ్చింది.
ఏమైనా తెచ్చినావా బావా?
ఏ మస్తు తెచ్చినా,
ఎప్పుడొచ్చారు?
ఇప్పుడే వస్తుంది.
అది తీసుకొచ్చినా
ఓకే అంతేనా?
అల్లుడు మంచిగున్నాడా?
దుబాయ్ది.
అల్లుడు బాగున్నాడా?
మంచిగా.
ఎన్ని రోజులు అయ్యి?
మొన్ననే 2-3 రోజులు అవుతుంది.
ఏమైందే? నీళ్ళు తీసుకురా. తాగు బావా.
మంచిగా
మంచియే బావా, నీళ్ళు మంచిగా ఉన్నాయా?
నువ్వేందే పండగ పూట కూడా ఇంకా పాత చీర మీదనే ఉన్నావు?
పని కాలేదు వదినే, నువ్వు వచ్చినాక తయారైదామని ఆగిన. ఇక మా అన్నును మా వదిన వచ్చారు, మర్యాదలకు ఏం లోటు రావద్దు చెప్తున్నా.
అయ్యో అన్న వచ్చిండని ఆగుతలేవేమే. బావ దుబాయ్ నుంచి తెచ్చిన పైసలు మొత్తం అయిపోవాలి అయ్యా.
అరే వచ్చింది మన ఇంటికి, బావ పైసలు అంటాను ఏందిరా?
ఆడేదో పరిగేసుకనంగా అన్నాడు బిడ్డ, నీ పైసలు ఎందుకు పెడతాడు, మనయే పెట్టుకుందాం.
బామ్మరిది పోద్దాడి కళ్ళు దాకా మస్తు రోజులు అవుతుంది. రెండు బుంగల కళ్ళు చెప్పు నమ్మ తాగుదామై.
అరే బావా ఎందుకు తొందరపడతానవే? కళ్ళు ఒకటే కాదు బావా, దానికి వెళ్ళి రెండు నాటుకోళ్ళని ఏర్పాటు చేసిన, నువ్వేం బాధపడకు.
అరే ఇప్పటికే దుబాయ్ పోయి 6 నెలల బొత్త వేసుకొని వచ్చిండు. ఇక నువ్వు నాటుకోడి కళ్ళు అని అనుకోవాలి, 9 నెలల బొత్త అవుతుంది.
అయినా ఈ ఒక్క పండుగ కదా అక్క, పండుగ రోజు తాగితే ఏం కాదు. టాపో ఇట్లకైతే పోదా.
ఇగో బావా ఆగు.
నువ్వు కూడా పోసుకో, ఈమె కూడా పోయి.
అక్కకు వస్తా. అక్క ఇగో నువ్వు కూడా ఒక గ్లాస్ తాగే, మంచిగా ఉంటుంది.
మరదలు పోయేవారా? పోయి పోయి,
అద్దు వదిన.
ఏ దానికి అద్దు తీయ అక్క.
దానికి కూడా ఏ సంబరమైన మనతోనే కదా.
ఇగో
ఇక తీసుకో.
తాగాలా?
తాగిగా మెల్లగా తాగు. ఇక ఈ కళ్ళు తాగలేదు కానీ మన నాటుకోడి తీసుకొచ్చిన అవా ఆ కోడిని కోసి మంచిగా కవరిచ్చి అక్కకి.
ఇస్తా ఇస్తా బిడ్డ.
ఇగో మీరిద్దరు మంచిగా ఫ్రై చేయరురే.
ఎందుకురా, మీ బావ ఎంత పోష తాగుతూనే ఉంటాడు సాల్తీ.
ఆయనకు చాలా లేదాక.
ఏ తలలకు అంటే కానీ తాళాలకు పోదాంపా.
ఇగో బావా, పోతాటి కళ్ళు రెండు కుండలు చెప్పిన, నువ్వేం బాధపడకు, పోదాంపా నడు.
ఏ ఎక్కడి పనులు అక్కడనే ఉన్న ఇంటికాడ పోయి 10 నిమిషాల లోపల ఇంటికి రా, అంతేగాని ఎక్కదక్క వేయకు, నేను చెప్తున్నా. మంచిగా ఉండదు పండుగ పూట.
సరే తీయ, అర్థం కదా బావా.
సరే బామ్మ.
చూస్తా కదా ఎంతసేపటికి వస్తావో.
దా బావా, నీకెందుకు బాధ నేను కదా.
ఊపుకుంటా పోతాను, ఏం చేస్తారో ఏమో. అమ్మా వంట చేద్దాం పాయే.
సరే బిడ్డ, ఇక వండుకోరు మీరు, నాకు సాతనైతలేదు.
సరే మేమే వండుతాం రా.
వీళ్ళు కోళ్ళు వస్తారంటే బయట కోవట్రి.
సరే
అత్తమ్మదా.
సరే.
దా బావా, అగో చూసినావా మా ఊరు ఎట్లున్నదో మండువా కళ్ళు.
మస్తున్నాయి కానీ తాత మస్తు పేరుగా.
అన్నా పరిశన్నా నమస్తే, కళ్ళు ఉంచినవానే?
తమ్ముడు నమస్తే. ఉన్నది.
ఇగో అసలే మా బావ వచ్చిండు దుబాయ్ నుంచి, అది పోతాటిగా లపరుపుదాడా.
ఏ పోతాడు కళ్ళనా? మంచిది
మరి మాట రావద్దు చెప్తానా, రెండు నాటుకోళ్ళ కోసిన బావా.
మంచిది. ఏ మంచిది కళ్ళు, పోతాడు కళ్ళు
మా ఊరి కళ్ళు తాగితే నువ్వు ఇక అది దా కూర్చుందా.
మంచిది.
నమస్తే అన్న, అంత మంచిదేనా? నమస్తే, తాగురు తాగురు దా తీసుకుంటానా పయ్యా.
ఓకే తీసుకో. బామ్మరిది నాకు కళ్ళు తాగినాక మంచి డ్యాన్స్ చేయబుద్ధి అవుతుంది.
అంతేనా?
అవును,
నువ్వేం పాటకు డాన్స్ చెప్తావు బావా?
నువ్వేదైనా ఇష్టమైన పాట చెప్పు, దానికి ఎట్లా అని అట్లా డ్యాన్స్ చేస్తాను.
అవును బావా, నీ లగ్గం అప్పుడు కూడా భరత్ అప్పుడు సేమ్ మన డీజే పెట్టుకుని డ్యాన్స్ చేసినావు కదా, నాకైతే సేమ్ సిందేకలు కొట్టలేనట్టే అనిపించింది బావా. ఇంకొకసారి అయ్యావా? ఒకసారి అయ్యి బావా ప్లీజ్.
ఎట్లా?
పో, పాట పెడతాను నేను, మంచి పాట పెడతాను నీకోసం.
చిటికలే.
అబ్బా సూపర్ బావా, ఊపు వెనక వెనక వెనక.
చిటికలే.
有人，有人。
గట్టి ఊపు. ఒక్కని వేగురితే ఏం బాగుంటుంది? నీ పిల్లని కూడా కట్టుకొని ఊపు.
కాదక్క, ఇప్పుడే బావ కళ్ళు తాగుదాం అంటే వచ్చినాం కదా బావ.
ఓ మానద కూడా కుండ పెంచాడు, పెంచిన పొట్ట సిగ్గు వల్ల పొట్ట వరకు తాగుతాను.
బామ్మారిదే కాదు కావాలి, మీ తమ్ముడే అంతా మీ తమ్ముడే.
ఈ గౌరవం అంటే అనగబట్టి పోతాడు. మా తమ్ముని మీద నడతానవా?
మానవ సిగ్గు గింత ఉండాలి. ఇంటికాడ బొచ్చడు పని ఉంది, కట్టెలు కొట్టమంటే ఈ 10 నిమిషాల లోపల అత్త అని ఇటుకు వచ్చి బొత్త వరగా తాగుతున్నావు. నీకన్నా సిగ్గు మనం ఉన్నదా? నువ్వు ఎడిపోయింది కాక మా అన్నను కూడా ఎడగొడుతున్నావు, అనవసరంగా వదినతో తిట్టిస్తున్నావు.
కాదే అయ్యో,
ఊపు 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 అంటున్నావు, ఏంటిది ఊపడిది? నాడు నిన్ను ఇంటికోనాక నీ సంగతి చెప్తా.
అంటే ఇది మెత్తగా ఉన్నది కదా అని ఇట్లా పట్టుకున్నా.
ఇక ఇంటికి వచ్చి ఊపుతారా? నడు.
బావ దుబాయ్ నుంచి వచ్చింది కదా అందుకే.
ఇవాళ అప్పల నీకు ఆలకు పోలు కొర్ర ఎగుచ్చుతాయేమనుకున్నా.
ఏ రావే. Hi friends, welcome to manachinnacinmalu.
hi friends,
ప్రేక్షకుల దేవుళ్ళకి ముందుగా sankranti శుభాకాంక్షలు. ఎట్లుంది మా వీడియో? మంచిగా ఉందా? మరి ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి ఇలాంటి మంచి మంచి నవ్వించే వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
గడ్డ కూడా గట్టి కొట్టుల్లి.
గట్టిగా కొట్టండి ఇట్లా.
బావా కళ్ళు.